రేపు ఆదివారం రోజున రాత్రి పడుకునే ముందు దిండు కింద ఇది పెట్టి పడుకోండి. ఇలా పడుకోవడం వల్ల తెల్లవారేసరికి కోట్లు వచ్చి పడతాయి, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఆదివారం తిథి రోజున ఎవరైతే పడుకునే ముందు ఇది ఒకటి దిండు కింద పెట్టుకుంటారో వారికి ముందే ఇబ్బంది అంతా కూడా పోవటానికి అవకాశం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. అసలు పడుకునే ముందు మనం ఏది దిండు కింద పెట్టుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, ఆదివారం రోజున చక్కగా రాత్రి నిద్రించే ముందు ఇది ఒకటి మీరు దిండు కింద పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటేనండి, మీకు వచ్చే చెడు కలలు కానీ, మీకు వచ్చే ఇబ్బంది కానీ, అలానే కాకుండా జీవితంలో మనం కొన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి చక్కగా మనకు సిద్ధించే పరిహారం అని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. పండితుల ప్రకారం ఏంటంటే రాత్రికి మనము దిండు కింద పెట్టుకొని అంటే ఈ యొక్క వస్తువుని మనం పడుకోవడం వల్ల తెల్లవారేసరికి అద్భుతాలు జరుగుతాయి. అద్భుతాలను మనం చూడగలుగుతాము. ధన సమస్య పోతుంది, అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము. అన్ని విధాలుగా కూడా మనకు కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. నార్మల్గా ఏంటంటేనండి, ఆదివారం చాలా శక్తివంతమైన తిథిగా పరిగణించబడుతుంది. ఆదివారం అమావాస్య ఒకే తిథిగా అంటే పరిగణించబడుతుంది. మనం అమావాస్య కూడా ఏంటంటే చెడు తీసేసుకుంటూ ఉంటాము. నార్మల్గా ఆదివారం రోజు కూడా ఏంటంటే మన ఇంట్లో ఉండే మన పెద్దవారు అంటే మన అమ్మమ్మలు కానీ, మన తాతలు కానీ, లేదంటే మన నానమ్మలు కానీ, మన అమ్మలు కానీ ఏంటంటే దిష్టి తీసేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎవరికైనా దిష్టి తాకినా, ఏదైనా దోషం ఉన్నా, లేదంటే ఏదైనా ఇబ్బంది కలుగుతూ ఉన్నా, ఏదైనా గాలిలాగా వచ్చి మనకు తాకినా సరే ఆ దిష్టిని తీసేస్తూ ఉంటారు కదా. అలా దిష్టిని తిరిగి అంటే తీసేసుకోవటానికి, అలానే కాకుండా ఏంటంటే దిష్టి నుంచి మనం బయటపడటానికి ఆదివారం మనకు అనుకూలిస్తుంది. కానీ ఆదివారం రోజు మనం ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పనిని కనుక మనం చేసుకున్నట్టయితే మనకు తప్పకుండా మంచి జరుగుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఆదివారం రోజు ఖచ్చితంగా మీరు ఏం చేయండి అంటే కనుక రండి, సూర్య నమస్కారం చేయండి. సూర్యుణ్ణి ఆరాధించడం వల్ల మంచి ఫలితం వస్తుంది. జీవితంలో ఉండే కొన్ని రకాల బాధల్ని మనం తొలగించుకోవాలన్నా, కొన్ని రకాల ఇబ్బందుల నుంచి మనం ఈజీగా బయటపడాలన్నా సరే సూర్య నమస్కారం చేయటం, సూర్యుని చూసి ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అని ఇలా మనం అనుకోవటం, లేదంటే ఓం సూర్యాయ నమః అనుకోవటం మనకు చాలా మంచిదనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనము సూర్యుడికి అంటే నీళ్లను ఆగ్యం ఇచ్చేటప్పుడు మందార పువ్వులను వేసి నీళ్లను ఆగ్యం ఇవ్వటం వల్ల కొన్ని రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాము. మనం ఏంటంటే చక్కగా అండి సూర్యునికి కుంకుమ వేసి అంటే నీళ్లను ఆగ్యం ఇవ్వటం వల్ల వివాహం తొందరగా జరుగుతుంది. మీకు ఉద్యోగ ప్రాప్తి కలగాలంటే ఖచ్చితంగా ఏంటంటే నీళ్ళల్లో పసుపును వేసి ఆ నీటిని సూర్యుడికి ఆగ్యం ఇవ్వటం వల్ల మీకు అంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటం, ఉద్యోగం రావటం, ఉద్యోగంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఉండటం, ఆ ఉద్యోగం మీకు పర్మనెంట్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. కానీ ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి చేస్తే ఫలితం రాదు. ఒకటికి రెండు సార్లు కనీసం ఒక పదకొండు ఆదివారాలు కానీ, లేదంటే కనీసం ఒక ఐదు ఆదివారాల పాటు కానీ ఇలాంటి అంటే నీళ్లను ఆగ్యం ఇవ్వటం, ఇలాంటి వస్తువులని కలిపి నీళ్లను అంటే సూర్యునికి సమర్పించటం, నమస్కారం చేయటం ఇలాంటివి చేస్తే ఫలితాలు అధికంగా వస్తాయని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రండి, మనకు నార్మల్గా వచ్చేసి మనము ఎప్పుడూ కూడండి అంటే సూర్యుడిని అంటే లేదంటే నార్మల్గా ఎప్పుడైనా సరే మనకు పెద్ద కష్టం వచ్చింది, ఏదైనా ఇబ్బంది వచ్చింది అనుకోండి, ఓం సూర్యాయ నమః అనుకోవాలి. ముఖ్యంగా ఆదివారాలు ఇలా కనుక సూర్యుడిని ఆరాధించుకుంటే సూర్యుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు, మీ ఇబ్బందిని తొలగించి మీరు బాగుండేలాగా కూడా చేస్తాడని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రాత్రి సమయాలలో ఈ పని చేయండి. నార్మల్గా ఏంటంటే మనం పడుకుంటే మనకు చెడు కలలు వస్తూ ఉంటాయి. ఆ కలల్లో మనం ఏదో చూసినట్టు, మనకు భయం భయంగా ఉన్నట్టు, లేదంటే మనము అంటే ఉదయం పూట దేని గురించి అయినా మాట్లాడితే అది రాత్రికి మన కలలాగా వస్తుంది కదా. ఆ కల నుంచి కూడా మనం బయటపడటానికి, ఆ కలల నుంచి కూడా మనం బయటికి రావడానికి కూడా ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనం రాత్రికి పడుకునేటప్పుడు ఖచ్చితంగా మీకు ఏ మంత్రం అయితే వస్తుందో, లేదంటే ఏదైతే ఏ దేవుడైతే ఇష్టం ఉంటాడో ఆ దేవుణ్ణి మీరు మనసులో అనుకోవాలి. ఇప్పుడు నార్మల్గా మనకు లక్ష్మీదేవి ఇష్టం అనుకోండి, ఓం లక్ష్మీయ నమః అనేసి మూడు సార్లు అనుకుని పడుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే మనకు చెడు కలలు రావు. ఒకవేళ మీకు శివుడు ఇష్టం అనుకోండి, ఓం నమః శివాయ అనుకోని మూడు సార్లు అనుకోండి. లేదంటే మీకు ఇష్టమైన దేవుళ్ళు ఎవరైతే ఉంటారో వారి పేరుని మూడు సార్లు మీ మనసులో అనుకుని పడుకోండి, మీకు కలలు రావు. ఒకవేళ వచ్చినప్పటికీ కూడా ఏంటంటే అవి మనకు హాని కలిగించవన్నమాట. కలల వల్ల ఏంటంటే ఇబ్బంది కలగదు. కాబట్టి పడుకునేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే దేవుడి పేరు అంటే దైవాన్ని తలుచుకొని ఎవరైతే పడుకుంటారో వారికి అంతా కూడా మంచి జరుగుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, రాత్రి నిద్రించేటప్పుడు ఎప్పుడూ కూడండి మనం చెడు గురించి అంటే మాట్లాడకూడదు, చెడు గురించి మనం ఆలోచించుకోకూడదు. ఒకవేళ మనం చెడు గురించి ఆలోచించినా, చెడు గురించి మనం మాట్లాడినా మనకేంటంటే అది రాత్రికి మన దగ్గరకు వస్తుందన్నమాట. అంటే వస్తుందా అంటే అది కల రూపంలో మన దగ్గరకు వస్తుంది, మనని ఇబ్బంది పెడుతుందన్నమాట. కాబట్టి అలా మీరు మాట్లాడుకోకండి, చెడు మాట్లాడకండి, ఎప్పుడు కూడా మంచి మాట్లాడుకోకండి, మంచి మాట్లాడండి. పడుకునేటప్పుడు మీరు మంచిగా ఆలోచించండి, మంచిగా మాట్లాడండి, మంచిగా మీరు ఏంటంటే ఇలా మీరు హాయిగా ప్రశాంతంగా పడుకోండి. అంతేకాని టెన్షన్ టెన్షన్స్తో, భయం భయంతో చెడు మాట్లాడుకొని, చెడు కొంతమంది ఏంటంటే చెడు సినిమాలు చూస్తూ ఉంటారు, దయ్యాలవి ఇలాంటివి సినిమాలు చూసి కూడా పడుకునేటప్పుడు ఏమవుతుందంటే కనుక వారికి అదే కల రూపంలో వచ్చి ఇబ్బంది పెడుతుంటుంది కదా. కాబట్టి ఎప్పుడైనా సరే పడుకునే రెండు గంటల ముందు మీరు మనస్సు అంటే ప్రశాంతంగా ఉంచుకోవటం, మనశ్శాంతిగా ఉండటం, కొంచెం సేపు వాకింగ్ చేయడం, లేదంటే యోగాలాగా కొంచెం సేపు మౌనంగా ఉండటం, ఇలాంటివి చేస్తే ఏంటంటే చెడు కలల బారి నుంచి మీరు బయటపడగలుగుతారనమాట. చెడు కల అనేది రాదు. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, మనకు చెడు కలలు కొంతమందికి ఎలా వస్తాయంటే కనుక ఎవరో వచ్చినట్టు, మీద కూర్చున్నట్టు, ఏదో జరిగిపోయినట్టు, కలలో రక్తాన్ని చూసినట్టు, కలల్లో ఏదో భయంకరమైనది చూసినట్టు, ఆ కళ ఏంటంటే ఇబ్బందికి కలిగించి ఇబ్బందికి దారి తీసినట్టు ఇలా అనిపిస్తూ ఉంటుంది కదా. ఆ కలల నుంచి మీరు బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. చాలా చక్కగా సిద్ధించి మీకు చాలా మంచి రిజల్ట్ని ఇస్తుందన్నమాట. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు. రాత్రికి నిద్రిస్తారు కదా, నిద్రించేటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసుకోండి. తీసేసుకుని ఆ నిమ్మకాయని ఏంటంటేనండి చక్కగా ఎడమ చేతిలో పట్టుకోండి, కుడి చేతిలో మనం పట్టుకోకూడదు. ఎడమ చేతిలో పట్టుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అంటే చెడు కలలు రాకూడదు, కలల్లో మాకు చెడు కనిపించకూడదు, కలలు మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, కలల రూపంలో మమ్మల్ని వచ్చి ఏదైతే ఇబ్బంది పెడుతుందో అది మా దగ్గరికి రాకుండా ఉండాలి అనేసి మీరు ఏంటంటే ఆదివారం రోజు రాత్రి పడుకునేటప్పుడు చక్కగా మీరు ఏంటంటే దిండు కింద నిమ్మకాయని పెట్టి పడుకోండి. ఇంకా చూడండి, ఆ రోజు మీకు ఎలాంటి కళ్ళ రాదు, ఎలాంటి భయం అనేది ఉండదు, ఆందోళన అనేది ఉండదనమాట. ఇలా వరుసగా ఏంటంటే మూడు రోజులు పెట్టుకోండి. ఒక ఆదివారమే పెట్టుకుంటేనే ఫలితం కాదు, అదే నిమ్మకాయ రిపీట్ చేసి మూడు రోజులు పెట్టుకోండి. పెట్టేసుకొని మీరు చక్కగా ఏంటంటే మూడు రోజులు నిద్రించండి. మూడు రోజులు మీరు పెట్టుకునేటప్పుడు అంటే సంకల్పం ఒకటే చెప్పుకోవాలి, మాకు చెడు అంటే చెడు కలలు రాకూడదు, కళల్లో మాకు చెడు కనిపించకూడదు, చెడు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు, ఇలా అనుకుని మనం పెట్టుకొని పడుకున్న తర్వాత ఏంటంటే ఇంకా తెల్లారి లేచిన తర్వాత నిమ్మకాయని దాస్తూ ఉండాలి. అంటే నలుగురికి చూయించేలాగా నలుగురితో చెప్పుకొని మన ఇంట్లో వాళ్ళకు పిల్లల్ని ఆ నిమ్మకాయని పట్టుకోమని ఇవ్వటం, లేదంటే మన భార్యకి ఇవ్వటం, లేదంటే మన భర్తకి ఇవ్వటం, ఇలాంటివి చేయకండి. మీ చేతితోని మీరే పెట్టుకోండి, మీ చేతితోని మీరే తీసి ఒక దగ్గర దాచండి. మళ్ళీ రాత్రికి మీ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని మీ దిండు కింద పెట్టుకోండి. వరుసగా మూడు రోజులు పెట్టుకోండి. మూడు రోజులు అంటే కనుక ఇప్పుడు ఏంటంటేనండి మనము ఆదివారం పెట్టుకుంటాం, సోమవారం పెట్టుకుంటాం, మంగళవారం పెట్టుకుంటాం. ఇంకా సోమ మంగళ ఇంకా పెట్టుకున్న తర్వాత మంగళవారం రోజు రాత్రి పెట్టుకొని నిద్రించిన తర్వాత ఆ రోజు ఉదయము మీరేం చేయండి అంటే కనుక ఆ నిమ్మకాయని పదకొండు సార్లు తల చుట్టూ తిప్పి ఆ నిమ్మకాయని దూరంగా విసిరేయండి. విసిరేసిన తర్వాత ఖచ్చితంగా స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. చేసిన తర్వాత దీపారాధన చెయ్యండి. ఇంకా మీకు ఫలితం బ్రహ్మాండంగా వస్తుంది. చెడు కళ అనేది రాదు, ఇబ్బంది అనేది రాదు, బాధ కలగదు. ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా మీరు ముందుకు వెళ్ళటానికి, ముందుకు రావటానికి, చక్కగా ఉండటానికి పరిహారం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా మీరు పరిహారం చేసినట్టు ఇలా చేసుకున్నట్టు ఇతరులతో మీరు పంచుకోకండి. ఒకవేళ కనుక మీరు పంచుకున్నట్టయితే మీకు పెద్దగా ఫలితాలు అనేవి రావని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, ఈ పరిహారాలు చాలా శక్తివంతంగా ఉంటాయి కదా. వీటితో పరిహారాలు చేయటం వల్ల నిమ్మకాయ నార్మల్గా ఏంటంటే చెడుని తీసేయడానికి బ్రహ్మాండంగా ఉపయోగిస్తుంది. అలానే రాత్రి మన దగ్గర పెట్టుకొని మనం పడుకున్నా, లేదంటే ఏదైనా దూర ప్రయాణం కోసం మనం వెళుతున్నా, దూర ప్రయాణాలు చేస్తున్నా, అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇబ్బంది కలుగుతుంది అనుకున్నా సరే నిమ్మకాయని మీతో పాటు పెట్టుకెళ్ళండి. అంటే పెట్టుకొని వెళ్ళండి, ఎవరికి తెలియకుండా. వచ్చిన తర్వాత నిమ్మకాయని పడేయండి, చెడు అనేది జరగదు. అలానే మీరు రాత్రికి నిద్రించేటప్పుడు కూడా నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోండి, పడుకోండి మూడు రోజులు. ఆ తర్వాత నిమ్మకాయని పడేయండి, మీ దగ్గరికి చెడు అనేది రాదు, కళ అనేది భయంకరంగా రాదు, ఇబ్బంది అనేది కలగదు. మీరే మార్పుని చూసుకోగలుగుతారు, చూసేసి ఆశ్చర్యపోగలుగుతారనమాట. కాబట్టి అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కదండి. మరి ఫలితాలు రావాలి కదా, కాబట్టి మూడు రోజులు పెట్టుకోండి, ఒక రోజు కాదు. మనకు శాస్త్రం ఇదే చెబుతుందనమాట. మూడు రోజులు పెట్టి పడుకోండి, మూడో రోజు మీరు చూడండి, మీరు ఖచ్చితంగా అద్భుతాన్ని చూడగలుగుతారు. అద్భుతాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. మీకు ఉండే ఎంతటి భయంకరమైన కళ అయినా సరే, ఆ కళల్లో ఏది కనిపించినా సరేనండి, దాని నుంచి మీరు బయటపడగలుగుతారు. దాని నుంచి మీరు బయటికి రావడానికి చక్కగా పనిచేసే పరిహారం అనమాట. నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల బాధల్ని, సమస్యల్ని తొలగించుకోండి. అలానే కాకుండా ఈ పరిహారాన్ని ఎవరైతే నమ్మకంతో చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. వారికి ఉండే భయంకరమైన కలలు పోతాయి. కానీ ఇప్పుడు మూడు రోజులు వరుసగా పెట్టి మీరు పడుకుంటారు కదా, ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక రండి మళ్ళీ పదిహేను రోజులకు ఒకసారి ఇలా చేస్తూ ఉండాలి. ఇలా పదిహేను రోజులకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి రెండు మూడు సార్లు చేసిన తర్వాత నెలకు ఒకసారి నెలకు ఒకసారి చేస్తున్నట్టయితే మీ కలలు అనేవి తగ్గిపోతాయి. మీ కలల్లో చెడనేది రాదు, ఇబ్బంది అనేది కలగదు. బాధ లేకుండా చక్కగా ఉండటానికి, భయంకరంగా సమస్యల నుంచి మీరు బయటపడటానికి, నార్మల్గా కొంతమంది కల పడితే ఏంటంటే పక్కన కూడా తడుపుకుంటూ ఉంటాడు కదా, అలా కాకుండా ఏంటంటే బాగుండటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ఇబ్బందిని తొలగించుకోండి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి అంతా కూడా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఆదివారం చెడుని తీసేసుకోవడానికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది కాబట్టి ఆదివారం పూట ప్రయత్నించండి, ఫలితం పొందండి. ఇబ్బంది నుంచి మీరు బయటికి రావడానికి అవకాశం కూడా ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. శాస్త్రాల్లో ఈ పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి మనం చేసుకోవటం వల్ల ఫలితాలు కూడా మనకు అంతే వస్తాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి. పండితులు కూడా మనకి ఇదే చెబుతున్నారండి.